యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మొదటి పదకొండు వచనాలు. మొదటి వచనంలో పౌలు అపోస్తులైన క్రీస్తు యేసు ప్రభు యొక్క అపోస్తుల్ని దేవుని చిత్తం వలన అపోస్తుల్ని అని అంటున్నాడు. ఈ పదము సహజంగా ఆయన చాలా పత్రికల్లో వాడుతూ ఉంటాడు. కానీ కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఇది వాడడం చాలా విశేషంగా వాడుతూ ఉంటున్నాడు. ఈ కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఆయన ప్రాముఖ్యంగా నేను నిజంగానే అపోస్తుల్ని, నేను మీకైతే ఖచ్చితంగా అపోస్తుల్ని అని చెప్తూ ఈ పత్రికని రాస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఆ దినాల్లో యూదులైన వాళ్ళు ఈ కొరింథు సంఘానికి వచ్చి మేము అపోస్తులము అని అబద్ధంగా వారిని వాళ్ళు ప్రబోధించుకుంటా వచ్చారు. వాళ్ళు చాలా అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు, బహుశా పౌలు కంటే కూడా అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు, బాగా డబ్బుండే వాళ్ళు, వాళ్ళు నానా రకాల భౌతికమైన విషయాల్లో అర్హతలు ఉండేవాళ్ళు. అట్టి వాళ్ళందరూ వచ్చి ఇదిగో మేము మేము నిజమైన అపోస్తులమని చూపించుకుంటా ఉంటే పౌలు వాళ్ళకి భిన్నంగా నేను నిజమైన అపోస్తుల్ని, మీకైతే మేము నేను ఖచ్చితంగా అపోస్తుల్ని అని చెప్తూ ఈ పత్రిక రాయడం మనం చూడొచ్చు. ఈ పత్రికని ఆయన రాసేటప్పుడు నేను అపోస్తుల్ని అని చెప్పడానికి ఆయన వాడే విడ్డూరమైన విషయం ఏంటంటే తన శ్రమలు, తన శ్రమల్ని ఆయన రుజువుగా వాడుకుంటున్నాడు. కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో ఆయన ప్రభువు నాకు ప్రత్యక్షమయ్యాడు. ఇది అపోస్తుల యొక్క కనీస అర్హత. ప్రభు వాళ్ళకి ప్రత్యక్షమై ఉండాలి. ఏ ప్రభువు? పునరుద్ధానుడైన ప్రభు వాళ్ళకి ప్రత్యక్షమై ఉండాలి. ఈ అర్హతను బట్టి దేవుడే వాళ్ళని ఏర్పరచుకున్నాడు. మనుషులు ఏర్పరచుకునేది, సంఘం ఏర్పరచుకునేది కాదు. ఎందుకంటే యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆయన ఎవరికి ప్రత్యక్షం అవ్వాలో ఆయనే నిర్ధారించుకొని వాళ్ళకే ప్రత్యక్షమయ్యాడు. కనుక ఎవరు ఆయనను వెతుక్కొని ఆయన చూడలేకపోతా వచ్చారు. కనుక దేవుని ఉద్దేశంలో ఉంటున్న వాళ్ళు మాత్రమే అపోస్తులు అవుతా వచ్చారు. ఈయన మొదటి పత్రికలో ఈ మాట చెప్తాడు. కానీ కొరింథీయులు రాసిన రెండో పత్రికలో ఆయన తన బాధలు, తన శ్రమల గురించి మాట్లాడుతూ ఈ పత్రికను రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈ పత్రిక ఆయన చాలా వ్యక్తిగతంగా, పర్సనల్గా రాసిన పత్రికగా మనము చూడొచ్చు. ఈ పత్రికని ఆయన ప్రాముఖ్యంగా రాసేటప్పుడు ఇంకా ఏ సంఘానికి ఏ పత్రికలో రాయని విషయాలు ఈయన ఇక్కడ రాస్తా వచ్చాడు. ప్రత్యేకంగా ఆయన ఎన్ని శ్రమలు పొందాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయమే కనుక లేకపోతే పౌలు ఎన్ని శ్రమలు పొందాడో మనకు అర్థం కాదు. ఇన్ని శ్రమలు అన్నీ నేను అపోస్తుల్ని అని చూపించడానికి రాస్తా ఉంటున్నాడు. ఇదంతా రాసిన తర్వాత ఆయన అంటున్నాడు, నేను భయంకరమైన శ్రమల గుండా ప్రయాణం చేస్తా వచ్చాను. కానీ మూడవ వచనంలో అంటున్నాడు, మన యేసుక్రీస్తు ప్రభువారి తండ్రి అయిన దేవునికి స్తుతి కలుగును గాక, ఎందుకంటే ఆయన సమస్త ఆదరణకు తండ్రి అని అంటున్నాడు. గాడ్ ఆఫ్ ఆల్ కంఫర్ట్, సమస్త ఆదరణకు తండ్రి. యాకోబు అంటున్నాడు, ప్రతి మంచి ఈవికి ఆయనే ఆ, ఇచ్చేవాడు. కనుక సమస్త ఆదరణ అంటే ఈ లోకంలో మనకి ఎలాంటి ఆదరణ కావాలన్నా అది దేవుని దగ్గర నుంచే దొరుకుతుంది. ఈ లోకంలో ఇంక ఎవరి ఆదరణ కొరకు మనం పరిగెత్తినా కూడా అది కేవలం వ్యర్థమే. ఎందుకంటే ఒక వ్యక్తి ఇచ్చే ఆదరణ తాత్కాలికమైందే. ఒక వ్యక్తి ఇచ్చే ఆదరణ మనకి అన్ని రంగాల్లో పనిచేసేది కాదు. కానీ ప్రభు అంటున్నాడు, అన్ని ఆదరణలు నేను ఇస్తాను. దేవుడు అన్ని రకాలుగా మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఆదరణ ప్రభు పౌలుకి ఇస్తా వచ్చాడు. ఏ ఎందుకు ఈ ఆదరణ అవసరమైంది అని అంటే, ఆయన వెళ్ళిన శ్రమలంత భయంకరమైన శ్రమలు అని చెప్తా ఉంటాడు. ఆ భయంకరమైన శ్రమలు గుండా ఆయన ప్రయాణం చేసేటప్పుడు ప్రభువు తన్ని ఆదరిస్తా వచ్చాడు అని చెప్పి ఆగక, ఈ ఆదరణ ఎందుకు వచ్చింది అని అంటే, నేను ఏదైతే ఆదరణ పొందుతా వచ్చానో ఇది నా నుంచి ఇంకా శ్రమల గుండా ప్రయాణం చేసే వాళ్ళు, వేరే క్రైస్తవులు ఎవరైతే శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నారో, ప్రభు నన్ను ఆదరించిన విధానము, ఈ ఆదరణ వాళ్ళకు కూడా దొర్లించడానికి ప్రభు ఇది నాకు ఇచ్చాడు అని చెప్తున్నాడు. అంటే ఇంకో మాటలో మనము ఏదైతే వేరే వాళ్ళకి ఇవ్వాలో అది మనం ప్రభు దగ్గర నుంచి పొందుకొని ఉండాలి. రెండోది, ప్రభు ఇచ్చిన ప్రతీది నిజమైన ఆత్మీయ ఆశీర్వాదం ఏదన్నా కానీ కాక ప్రభు మనకిచ్చింది మనతో ఆగడానికి ప్రభు ఇవ్వట్లేదు. అది ఖచ్చితంగా ఇతరుల అక్కర్ల కొరకు దొర్లడానికి, ఇతరుల జీవితాలపై పెట్టుబడి పెట్టడానికి ప్రభు మనకి ఇస్తున్నాడు అనే విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు ప్రభు మనకిచ్చేది మన వరకే ఆగిపోతూ ఉంటుంది. అది సువార్త కావచ్చు, ప్రేమ కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు. కొన్నిసార్లు ఏదన్నా ప్రభు మనకి ఇచ్చాడంటే అది మన దగ్గర నుంచి ఇతరుల్లోనికి దొర్లడం కూడా చాలా అవసరము. ఆ తర్వాత అంటున్నాడు, ఆ ప్రభువు ఏ క్రీస్తు యొక్క శ్రమలు మాపై వస్తా వచ్చాయి, ఆ అయితే ప్రభు మాకు ఇచ్చిన ఆదరణ మా నుంచి మీకు కూడా దొర్లుతా వచ్చింది అని అంటాడు. అంటే యేసు ప్రభుని నిజంగా ఎవరైనా వెంబడిస్తున్నారంటే దానికి కడాఖండితమైన రుజువు. వాళ్ళు ఎలాంటి దేశంలో ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉండొచ్చు, ఖచ్చితంగా ప్రభుని వాక్యానుసారంగా వెంబడిస్తున్నారంటే శ్రమలు వాళ్ళని వెంబడిస్తాయి. అబద్ధంగా ప్రభుని వెంబడించే వాళ్ళకి శ్రమలు రాకపోవచ్చేమో, కానీ సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా శ్రమలు అనేది ఖాయం. కనుక ఈ శ్రమలే మన క్రైస్తవ జీవితం బాగుంది అనే దానికి ఒక రుజువుగా తీసుకోవచ్చు. ఆయన అంటున్నాడు, మేము ఏది ఆదరణ అయితే పొందామో ఈ ఆదరణ మీకు అనుగ్రహించగలం, ఎందుకంటే మీరు కూడా మాలాంటి ఇబ్బందులు గుండానే ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. కనుక ఒక వ్యక్తి మెదడుతో జ్ఞానంతో పలుకులు అందించడం వేరు, తాను ప్రభు దగ్గర నుంచి నిజంగా పొంది దాన్ని తన అక్కర్లో అనుభవించి దాన్ని అక్కర్లో ఉండే వాళ్ళకి దొర్లించడం వేరు. ప్రభు మనల్ని ఈ రెండిటి కొరకే భూమి మీద పెడతా వచ్చాడు. ఒకటి, ఆయన దగ్గర నుంచి పొందడానికి; రెండు, పొందింది దొర్లించడానికి. అంటే మనం ప్రభు మీద ఆనుకుంటున్నాం, ఆ తర్వాత ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంటున్నాము. ఈ రెండిటి మధ్యలో సమతుల్యంగానే ఒక విశ్వాసి ఎన్నటికీ నడవాలి. మనము దేవుని దగ్గర నుంచి పొంది ఇతరులకు ఉపయోగకరంగా లేము అనంటే మన జీవిత ఉద్దేశం వృధా అయిపోయినట్టే. ఒకవేళ మనం దేవుడి దగ్గర నుంచి పొందట్లేదు అని అంటే బహుశా మన అక్కర, మన మన జీవితాల్లో శ్రమలు, కష్టాలు దేవుడు మాత్రమే తీర్చేంతవి రావట్లేదేమో. కొన్ని శ్రమలు వస్తాయి, దానికి వేరే వాళ్ళు కూడా సరిపోతారు. ఇలాంటి శ్రమలు నిజంగా భక్తికి వచ్చేవి కాదు. మన భక్తికి, దైవ భక్తికి మనకు వచ్చే శ్రమలు ఎలాంటివి అని అంటే, ఎవరో ఆదరిస్తే ఆదరించబడలేము, దేవుడు మాత్రమే ఆదరిస్తే ఆదరించబడగలం. ఇలాంటి శ్రమ నిజమైన భక్తికి వచ్చే శ్రమలు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఆసియాలో మాకు ఏదైతే అయిందో అది మీకు తెలవకుండా ఉండడం నాకు ఇష్టం లేదు, భయంకరమైన శ్రమలు మా మీదకి వచ్చేసాయి అని అంటాడు. ఈ ఆసియాలో ఈ శ్రమలు ఏవైతే మాట్లాడుతున్నాడో ఇది అపోస్తుల కార్యంలో పెద్దగా మనకు కనపడదు, కానీ బహుశా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో రాస్తాడు కదా, అలాంటి శ్రమలేమో. ఈ భయంకరమైన శ్రమలు వాళ్ళ మీద వచ్చినప్పుడు ఆయన అంటాడు, ఇది మా శక్తిని మించిన పరిస్థితి అని అంటాడు. మా శక్తిని దాటేసింది, అయితే మేము ఇక బ్రతుకుతామని కూడా అనుకోలేదు. మా మీద మరణ శాసనం బరువుగా కూర్చో, బరువుగా ఉంది అంటే ఒక ఓడ బరువుతో మునిగిపోయిన ఆ పదాన్ని ఆయన, ఆ పదజాలాన్ని, ఆ అర్థం వచ్చేదాన్ని ఆయన ఇక్కడ ఉపయోగిస్తూ అంటున్నాడు, ఇంకా అయిపోయింది అనుకున్నాం, అయితే మృతులను సజీవులుగా చేసే దేవుడు మాకు సహాయపడతా వచ్చాడు. అంటే ఈ ఆదరణ ఇంకెవరు ఇవ్వలేరు, దేవుడే ఇచ్చాడు ఈ ఆదరణ. దేవుడే కొన్ని సర్ కొన్ని కొన్ని పరిస్థితులు మనకి సరిపోయిన వాడు. మనం ప్రభుత్వం ఎప్పుడైతే నడుస్తాం, మన ఆయన తీసుకొని వెళ్ళే పరిస్థితుల్లో ఇంకెవ్వరూ సరిపోరు, ఆయనే సరిపోతాడు. ఈరోజు నువ్వు వెళ్ళే పరిస్థితి ఎలాంటిదన్నా కావచ్చు, ఆ పరిస్థితి గుండా ప్రభు నేను తీసుకెళ్తా ఉంటే ఆ పరిస్థితికి కొన్నిసార్లు ప్రభు మాత్రమే సరిపోతాడు. అయితే తోటి సహోదరుల బాధ్యత ఏంటి అని అంటే ప్రేమించడం, ప్రార్థన చేయడం. పదకొండవ వచనం అంటున్నాడు, మీరు నా కొరకు ప్రార్థన చేశారు, నేను చాలా కృతజ్ఞుడిని. మృతులలో నుండి లేపే దేవుడు నన్ను లేపుతా వచ్చాడు. అంటే ఇంకా చచ్చిపోయాను, అయిపోయింది అనుకున్న పరిస్థితిలో ప్రభు నన్ను లేపుతా వచ్చాడు అని చెప్తా ఉంటున్నాడు. కనుక అలాంటి శ్రమల గుండా ప్రయాణం చేస్తూ అపోస్తలుడైన పౌలు ఈ ఈ పత్రికని రాస్తా ఉంటున్నాడు. మన జీవితాల్లో కూడా మనం వెళ్ళే పరిస్థితులు భక్తిగా బ్రతికినందుకు ఏ పరిస్థితుల గుండా అయితే వెళ్తామో ప్రభు ఖచ్చితంగా మనకు దాంతో ఉంటాడు. దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళే మార్గంలో ఆయన రాని మార్గంలో ఎప్పుడు తీసుకొని పోడు. ఆయన కృపను సరిపోయిందిగా ఉంచకుండా, లేక ఆయన కృప సరిపోదు అనే మార్గంలో ఎప్పుడు తీసుకెళ్ళడు. ఆయన విజయం దొరకదు, అసాధ్యం అనే మార్గంలో ఎప్పుడు తీసుకెళ్ళాడు. ఆయన తీసుకుని వెళ్ళే మార్గానికి మూడు నిఖచ్చితంగా ఉంటాయి. ఒకటి, ఆయన మనల్ని తీసుకెళ్తుంటే ఆయన మనల్ని మనతో పాటు వస్తాడు. ఆయన మనల్ని తీసుకెళ్తుంటే ఆయన కృప సరిపోతుంది. ఆయన మనల్ని తీసుకెళ్తా ఉంటే ఆ పరిస్థితులన్నింటిలో మనం అత్యధిక విజయాన్ని అనుభవించవచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా మా జీవితాల్లో దైవ భక్తితో బ్రతికి నీ ఆదరణతో మేము ఆదరించబడి ఇతరులకి దొర్లించడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.